దేవుని బిడ్డలారా, ఈ దినము ద్వితీయోపదేశ కాండము 16:15 వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా,
దేవుడు ఆశీర్వదించువాడు, దీవించువాడు, పరిస్థితులను బాగు చేయవాడని మర్చిపోకూడదు. ఇరుకులో ఉన్నవారిని విశాలతకు నడిపించువాడు. ఆ విధంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. పెంట కుప్ప నుండి పైకెత్తువాడు. దావీదు గొర్రెల దొడ్డి నుండి ఆయన సింహాసనంలోనికి నడిపించినాడు. సింహాసనము పైన కూర్చుండబెట్టినాడు. దేవుని ఆశీర్వాదము గొప్పది. దేవుని బిడ్డలారా, రాజులతో నిన్ను కూర్చుండబెట్టదను అని, గొప్పవారితో, లోకంలో ఉన్న గొప్పవారితో నిన్ను కూర్చుండబెట్టదనని దేవుడు సెలవిచ్చినాడు. నువ్వు చేసిన ప్రతి పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. యోసేపు తాను పోతిఫర్ గృహంలో కానీ చెరసాలలో కానీ ఉన్నప్పుడు ఆయన ఏది చేసినా కూడా అది దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మారింది. దేవుడు ఆ విధంగా ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమేన్.